Welcome back to our channel Vallabha Designs. Hi friends, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే సూపర్ హెల్దీ అండ్ ఎనర్జీ డ్రింక్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసానండి. మరి ఆరోగ్యం మీద అందరూ కూడా అంతో ఎంతో శ్రద్ధ పెట్టే రోజుల్లోనే మనం ఉంటున్నాం. ఎందుకు అంటే ఎటువంటి అనారోగ్య సమస్యలు వచ్చినా మన బాడీ అనేది తట్టుకునేలాగా ఉండాలి కదా. రోజంతా యాక్టివ్గాను ఎనర్జెటిక్గా ఉండాలి అంటే మనం తీసుకునే ఆహారం అనేది బలమైందిగా ఉండాలి కదండి. మరి అలాంటప్పుడు ఈ ఎనర్జీ డ్రింక్ని ఒకసారి ట్రై చేయండి. చూస్తున్నారు కదా, 4 ఖర్జూరాలని, ఎండు ఖర్జూరాలను అయితే తీసుకున్నానండి. ఒక 10 పిస్తాలని, ఒక 10 బాదం పప్పుల్ని, 10 పల్లీలు, అర డజన్ వరకు జీడిపప్పుని, 4 అంజీరాలని, ఖర్జూరాలు కూడా నేను 5 తీసుకున్నానండి. సీడ్స్ అవి తీసేసాను. వీటితో పాటుగా ఒక స్పూన్ వచ్చేసరికి నువ్వులు, ఒక స్పూన్ వచ్చేసరికి ఓట్స్ను కూడా నేను తీసుకున్నానండి. వీటిని అన్నిటినీ కూడా ఒకే గిన్నెలోకి వేసుకొని అవి మునిగే వరకు వాటర్ అయితే పోసుకోండి. మీకు ఇష్టం లేదు వాటర్ అనుకున్నట్లయితే పాలైనా పోసుకోవచ్చు. ఇది నేను నైటే నానబెట్టేసేసుకుంటున్నానండి. అప్పటికప్పుడు చేసుకోవాలి అనుకున్నట్లయితే 1 అవర్ ముందు వేడి పాలనైతే పోసేయండి. నేను ఇది నైటే సోక్ చేసుకుంటున్నాను కాబట్టి నేను వాటర్ అది మిక్స్ చేస్తున్నాను. ఎండు ఖర్జూరాల్లో గింజలు అనేవి ఉంటాయి కాబట్టి సపరేట్గా నానపెట్టుకున్నా పర్వాలేదు, లేదు ఒకే బౌల్లో వీటితో పాటే వేసేసి మార్నింగ్ మీరు సీడ్స్ తీసుకున్నా పర్లేదండి. నేనైతే సపరేట్గా ఏమీ నానపెట్టట్లేదు, దీంట్లోకే వేసేసి నానపెట్టేసుకుంటున్నాను. మార్నింగ్ నేను సీడ్స్ అనేవి తీసుకుంటానండి. చూస్తున్నారు కదా, ఇలా అన్నిటినీ కూడా ఒకే బౌల్లోకి వేసేసి నానపెట్టేసుకోవటమేనండి. ఇవి హెల్త్కే కాదండి, హెయిర్కి కూడా చాలా మంచిది. ఎదిగే పిల్లలకైతే మరీ మంచిదండి. మరి రోజంతా వాళ్ళు స్కూల్ కానీ అట్లా కాలేజీలు కానీ వెళ్తూ ఉంటారు కదా, మనం పెట్టే ఇడ్లీ, దోశ, ఉప్మాలు ఇలాంటివి 1 or 2 అవర్స్కే అరిగిపోతుంది. మళ్ళీ వాళ్ళకి ఆకలి అనేది వేసిద్ది. పిల్లలు ఎదుగుతున్నారు కాబట్టి వాళ్ళకి కొద్దిగా ఆకలి అనేది ఎక్కువగానే ఉంటుంది కదా. అలాంటప్పుడు మనం పెట్టే బ్రేక్ఫాస్ట్ అనేది సరిపోదు. అలాంటి ప్లేస్లో ఇలా ఒక గ్లాస్ ఇచ్చి చూడండి. డైలీ ఇవ్వమని నేనేం అనట్లేదు, వారానికి ఒక 2-3 రోజులు ట్రై చేయండి. వాళ్ళు కూడా ఫాస్ట్గా తాగటానికి ఇష్టపడతారు కదండి. మరి ఇప్పుడున్న రోజుల్లో హడావిడిగా ఏదో తిన్నామా అన్నట్లుగా నోట్లో కుక్కేసుకుని వెళ్ళిపోతున్నారు. మా పిల్లలకి వచ్చేసరికి నేను మార్నింగ్ ఇలా అన్నీ నానబెట్టి వాటి మీద ఉన్న పీల్ ఆఫ్ చేసేసి వాళ్ళకి ఇస్తుంటే సగం సగం తింటున్నారండి. అందువల్ల నేను ఇలా ప్రయత్నం అయితే చేశాను, వర్కౌట్ అయ్యిందండి. పిల్లలు కూడా కొంచెం యాక్టివ్గా కూడా ఉంటున్నారు. అందువలన ఇది బాగుంది అని అనిపించి మీ ముందుకైతే తీసుకొచ్చేసాను. వారానికి ఒక 3 రోజులు ట్రై చేయండి. రిజల్ట్ అనేది ఉంటే కంటిన్యూ చేయండి, రిజల్ట్ లేదంటే ఆపేసేయండి. కొంతమంది పిల్లలు ఏమీ తినకపోయినా కూడా ఒళ్ళు అనేది ఊరకనే వచ్చేసిద్దండి. అలాంటి వాళ్ళు కూడా ఈ డ్రింక్ని హ్యాపీగా తీసుకోవచ్చండి. లావుగా ఉంటే బలంగా ఉన్నట్లు, బక్కగా ఉంటే వీక్గా ఉన్నట్లు కాదు కదండి. వాళ్ళు లావుగా ఉన్నా బక్కగా ఉన్నా ఎనర్జీగా ఉంటున్నారా, ఎంతవరకు స్ట్రాంగ్గా ఉంటున్నారు అనేది మనం చెక్ చేసుకుంటూ ఉండాలి కదండి. చూస్తున్నారు కదా, బాగా నానిపోయి ఉన్నాయండి ఇవన్నీ కూడా.
దీనిలో ఎండు ఖర్జూరాలు వేసాం కదా, వాటిని అయితే సీడ్స్ అవి తీసేసుకుని మిక్సీ అయితే పట్టేసుకుందామండి. ఇది మీరు స్మూతీ అనుకోండి, నట్స్ స్మూతీ అనుకోండి, బనానా స్మూతీ అనుకోండి, ఏదైనా పెట్టుకోండి. మేము మటుకు వీటికి ఎనర్జీ డ్రింక్ అనే నామకరణం అయితే చేసామండి. వీటితో పాటుగా మన దగ్గర ఏ ఫ్రూట్ ఉంటే ఆ రోజు ఆ ఫ్రూట్ అయితే వేసేసుకోండి. నేను చెరొక బనానా కింద పిల్లలకి 2 బనానాస్ని కూడా యాడ్ చేసి ఒక గ్లాస్ పాలు కూడా పోసేసి ఇలా అయితే బ్లెండ్ చేసి పిల్లలిద్దరికీ చెరొక గ్లాసులు పోసి ఇచ్చేసేసానండి. ఎందువల్లంటే నాకు 7:30 కల్లా పిల్లలు స్కూల్కి అది వెళ్ళిపోవాల్సి ఉంటుంది. క్యారేజీలు, టిఫిన్స్ కొంచెం కష్టమవుతుంది టైం అనేది. అందువలన నాకు ఇది ఈజీ ప్రాసెస్ అనిపించింది. ఒక గ్లాసులో కావాల్సినటువంటి పోషకాలన్నీ కూడా పిల్లలకు కూడా అందుతున్నాయి. వాళ్ళు బ్రేక్ఫాస్ట్ని స్కిప్ చేసినట్లుగా కూడా ఏమీ అనుకోవాల్సిన అవసరం లేదండి. ఎందుకంటే దీనిలో అన్ని ఫ్రూట్స్ ఉన్నాయి, నట్స్ ఉన్నాయి, పాలు అన్నీ కూడా అందుతున్నాయి. వెయిట్ లాస్ చేసే వాళ్ళకు కూడా ఈ డ్రింక్ అనేది బాగా హెల్ప్ అవుతుందండి. ఒక్క గ్లాస్ తీసుకున్నామంటే స్టమక్ ఫిల్లింగ్ ఉంటుంది కాబట్టి ఆకలి కూడా వేయదండి. తప్పకుండా ప్రయత్నం చేయండి. మరి ఈ వీడియో కనుక మీకు యూజ్ఫుల్ అయ్యిద్ది అనుకున్నట్లయితే లైక్ చేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయటం అస్సలు మర్చిపోమాకండి. మరి ఇలాంటి మరిన్ని రెసిపీస్ని మన ఛానల్లో చూడాలి అనుకున్నట్లయితే ఛానల్ పక్కనే ఉన్నటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కి పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ కూడా ఒకసారి క్లిక్ చేశారు అంటే నేను వీడియోస్ పెట్టగానే మీకు నోటిఫికేషన్ అనేది వచ్చేసిద్దండి. మరి ఈరోజుకి ఇదే వీడియో. రేపు మరొక చక్కటి వీడియోనైతే మీ ముందుకు తీసుకొస్తానండి. అంతవరకు సెలవు. Thank you for watching.